వరుస సెలవులు రావడంతో సంక్రాంతికి ఊర్లకు వెళ్లేందుకు నగరవాసులు పెద్ద సంఖ్యలో రైల్వే స్టేషన్, బస్టాండ్లకు తరలి వెళ్తున్నారు. దీంతో ప్రయాణికులతో రైల్వే స్టేషన్, బస్టాండ్లు కిక్కిరిసిపోయాయి. మొత్తం ఆరు వందల ప్రత్యేక రైళ్లు నడుస్తుండగా ప్రత్యేకించి సంక్రాంతి కోసమే నూట అరవై రెండు రైళ్లను నడుపుతోంది దక్షిణ మధ్య రైల్వే. దీనికి సంబంధించి మరింత సమాచారం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మా ప్రతినిధి ఆర్కే అందిస్తారు.
సంక్రాంతికి పండగకు ఊరెళ్లేందుకు నగరవాసులు సిద్ధమయ్యారు. ఇప్పటికే ఇటు రైల్వే స్టేషన్లు అటు బస్ స్టాండ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ముఖ్యంగా ఇటు రైళ్లకు వచ్చేసరికి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ జంట నగరాలకు సంబంధించి ఇటు హైదరాబాద్, సికింద్రాబాద్, కాచిగూడ, అలాగే చెర్లపల్లి రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ రైల్వే స్టేషన్స్ నుంచి ప్రత్యేక రైళ్లను నడిపిస్తున్నారు. రెగ్యులర్ రైళ్లు నడిచేవి ఏవైతే ఉంటాయో వాటితో పాటు అదనంగా ప్రత్యేక రైళ్లను అయితే నడిపిస్తున్నారు. దాదాపుగా ఆరు వందల ప్రత్యేక రైళ్లు మొత్తం ఈ వారం రోజుల పాటు కూడా అప్ అండ్ డౌన్ కలిపి ఆరు వందల రైళ్ల వరకు కూడా ప్రత్యేక రైళ్లు అయితే నడిపించబోతున్నారు. అలాగే రెగ్యులర్ రైళ్లు ఏవైతే ఉంటాయో అవి యథావిధిగా కొనసాగుతాయి. వీటన్నిటితో పాటు ముఖ్యంగా ఎక్కువ కూడా ఇటు ఆంధ్ర ప్రాంతాలకు వెళ్తుంటారు కాబట్టి ఆంధ్ర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకి సంబంధించి కూడా ప్రత్యేక ఏర్పాట్లను దక్షిణ మధ్య రైల్వే అయితే చేయడం జరిగింది. ప్రతి ఏడాది కూడా ముఖ్యంగా ఇటు ఆంధ్ర ప్రాంతానికి ఎక్కువగా వెళ్తుంటారు కాబట్టి వాళ్ళకి సంబంధించిన ప్రత్యేక రైళ్లను ఈసారి కూడా పెంచినట్టయితే చెప్పడం జరిగింది. గతంతో పోలిస్తే ఈసారి ఈ రైళ్ల సంఖ్యను అయితే పెంచడం జరిగింది. ప్రత్యేకంగా లోపల సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సంబంధించి పనులు కొనసాగుతున్న నేపథ్యంలో ఇక్కడ బయట ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రయాణికులు ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా బయట కూర్చునే విధంగా ఏర్పాట్లు చేశారు. అలాగే ఎప్పటికప్పుడు ఏ ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది అనే వివరాలన్నింటినీ కూడా డిస్ప్లే మీద అక్కడ ఎక్కడికక్కడ కనిపించే విధంగా కూడా ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. ప్రధాన రైళ్లన్నీ కూడా మధ్యాహ్నం తర్వాత అంటే ఇటు విశాఖపట్నం, అదే సమయంలో ఒరిస్సా వరకు వెళ్ళే రైళ్లన్నీ కూడా ఈ సమయంలోనే ఉంటాయి. నాలుగు నుంచి ఆరు వరకు కూడా ప్రధాన రైళ్లన్నీ వెళ్తుంటాయి కాబట్టి వీటికి సంబంధించిన క్రౌడ్ అనేది కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఎక్కువగా ఉంది. మరోవైపు సికింద్రాబాద్, కాచిగూడ తో ఎప్పుడు కూడా హైదరాబాద్ ఈ మూడు ప్రధాన రైల్వే స్టేషన్ ఉంటాయి. వీటితో పాటు చెర్లపల్లి రైల్వే స్టేషన్ గత ఏడాది అందుబాటులోకి రావడం జరిగింది. అలాగే ఈసారి లింగంపల్లి రైల్వే స్టేషన్తో పాటు వికారాబాద్ వరకు కూడా ఈ ప్రత్యేక రైళ్లను పొడిగించడం జరిగింది. అక్కడి నుంచి కూడా నేరుగా ఈ రైళ్లు నడిచే విధంగా కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే నగరం విస్తరిస్తుంది, ఇటు శేర్లింగంపల్లితో పాటు ఆ పైన నల్లగండ్ల ప్రాంతాలు ఏవైతున్నాయో అక్కడి నుంచి కూడా చాలా మంది ప్రయాణాలు చేస్తుంటారు. కాబట్టి అలాంటి వాళ్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నేరుగా అక్కడి నుంచే రైళ్లు బయలుదేరే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. మరికొన్ని రైళ్లను ఇటు చెర్లపల్లి నుంచి కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. వీటితో పాటు నార్త్ సైడ్ కూడా ఎక్కువ మంది వెళ్తుంటారు. అక్కడికి వెళ్ళే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఏడాది కూడా వీళ్ళు ఏర్పాటు చేసే ప్రత్యేక రైళ్లు కూడా ఎక్కడా సరిపోవు. అయినప్పటికీ కూడా ఈసారి గతంతో పోలిస్తే దాదాపుగా వంద రైళ్ల వరకు కూడా అదనంగా ఏర్పాటు చేసినట్టు దక్షిణ మధ్య రైల్వే అయితే చెబుతూ వస్తున్నారు. సో ఈసారి కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లను అయితే చేయడం అయితే జరిగింది. చాలా మంది ప్రయాణికులు కూడా వెళ్తున్నారు. సో సార్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నారు? టికెట్స్ దొరికా? ఎలా బుక్ చేసుకున్నారు?
టూ మంత్స్ బ్యాక్ నుండి బుక్ చేసుకున్నాం. అప్పుడే విశాఖపట్నం.
విశాఖపట్నం
విశాఖపట్నం అంటే విజయనగరం దగ్గరికి వెళ్ళిపోవాలి.
ఓకే,
చాలా కష్టంగా ఉన్నాయి టికెట్స్ దొరకడము. తత్కాలుగా ట్రై చేసినా కానీ అవ్వట్లేదు. కానీ టూ మంత్స్ బ్యాక్ అయ్యింది. లక్కీ.
చిన్నారులతో వెళ్తున్నట్టున్నారు పండుగ ఎంజాయ్ చేయడం.
ఫ్యామిలీతో వెళ్తున్నాం. Thank you అండి.
మొత్తానికి చాలా మంది కూడా టికెట్లు అయితే దొరకని పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా అందరూ కూడా తమ ప్రయాణాల్ని కొనసాగించేందుకైతే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటు రైల్వే శాఖతో పాటు ఆర్టీసీ కూడా ప్రత్యేక ఏర్పాట్లను అయితే చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు కూడా ఆర్టీసీ ఆరు వేల నాలుగు వందల బస్సులను ఏర్పాటు చేస్తే, ఇటు రైల్వే శాఖ వచ్చేసరికి ఆరు వందల ప్రత్యేక రైళ్లను కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. రెగ్యులర్తో నడిచే రైళ్లకు ఈ రైళ్లు అయితే అదనంగా ఉంటాయని చెప్పాల్సి ఉంటుంది. కానీ అదనపు రైళ్లలో అదనపు ఛార్జీలు వసూలు చేస్తామంటూ కూడా దక్షిణ మధ్య రైల్వే ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరోవైపు ప్రైవేట్ బస్సులు, ప్రైవేట్ ట్రావెల్స్ దగ్గరకు వచ్చేసరికి ప్రైవేట్ ట్రావెల్స్ కూడా అదనపు ఛార్జీలు అయితే వసూలు చేస్తుంది. ఇక్కడ నుంచి వైజాగ్ వెళ్ళాలంటే సాధారణంగా వెయ్యి రూపాయలు ఉంటుంది సాధారణ రోజుల్లో. అదే ఇప్పుడు వచ్చేసరికి దాదాపుగా నాలుగు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు అయితే వసూలు చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకని చాలా మంది కూడా టికెట్ దొరకకపోయినా జనరల్లోనైనా తమ స్వగ్రామానికి వెళ్ళాలని చెప్పి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వస్తున్నారు. సో ఏదేమైనా కూడా సంక్రాంతికి ఊరు వెళ్లేందుకు నగరవాసులు అయితే పూర్తి సిద్ధమయ్యారు. ఇక్కడ నుంచి అందరూ కూడా నగరాన్ని వదిలి పల్లెబాట అయితే పట్టడం జరిగింది. సో ఇది సికింద్రాబాద్ స్టేషన్ వద్ద ఉన్న